Right, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే ఏపీలో 16వ ఆర్థిక సంఘం సభ్యులు పర్యటించనున్నారు. ఇవాల్టి నుంచి ఈ నెల 18వ తేదీ వరకు పర్యటించనున్నారు. రేపు సచివాలయంలోని మొదటి బ్లాక్లో అమరావతి ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్ను తిలకించనున్నారు. అనంతరం కాన్ఫరెన్స్ హాల్లో ఆర్థిక సంఘం సభ్యులకు సీఎం చంద్రబాబు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అలాగే రేపు సాయంత్రం నోవాటెల్ హోటల్లో ఆర్థిక సంఘం సభ్యులు మీడియా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. అక్కడి నుంచి విజయవాడ బెర్మ్ పార్క్లో సీఎం చంద్రబాబు ఇచ్చే డిన్నర్కు హాజరు కానున్నారు. ఎల్లుండి మధ్యాహ్నం తిరుపతిలో స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశం కానున్నారు. అనంతరం వాణిజ్య వ్యాపార వర్గాలతో కూడా సమావేశం కానున్నారు. ఈ నెల 18న తిరుమల శ్రీవారిని దర్శించుకుని ఢిల్లీ బయలుదేరతారు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
Thank you Durga. 16వ ఆర్థిక సంఘం సభ్యులు రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. వాళ్ళు ఈ రోజు రాత్రికి విజయవాడకు చేరుకుంటారు. విజయవాడలో ఇక్కడ రాత్రి బస చేస్తారు. రేపు ఉదయం నుంచి ఎల్లుండి వరకు కూడా వాళ్ళు రాష్ట్రంలో పర్యటిస్తారు. అయితే రేపు ప్రధానంగా తీసుకుంటే మటుకు రేపు సీఎంతో వాళ్ళు సమావేశమవుతారు. రాష్ట్ర సచివాలయంలో అమరావతి పైన ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించి కూడా వాళ్ళ ఫోటో ఎగ్జిబిషన్ కూడా అమరావతి అభివృద్ధి పనులపైన కూడా ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి దాన్ని తిలకిస్తారు ఆర్థిక సంఘం సభ్యులంతా. దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే ఒక సమావేశంలో కూడా ప్రత్యేకంగా ఆర్థిక సంఘం సభ్యులకు కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్రంలో చేపడుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో చేపడుతున్న అమరావతి కావచ్చు, పోలవరం ప్రాజెక్టు పనులపైన కూడా వాళ్ళకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా వాళ్ళకు వివరించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా వాళ్ళు తిరిగి మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో కూడా, 3:30 గంటల ప్రాంతంలో కూడా ఆర్థిక సంఘం సభ్యులు ప్రత్యేకంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు. దాంట్లో మీడియా సమావేశం కూడా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపైన కూడా వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా ఈ రోజు సాయంత్రం, మరి రేపు సాయంత్రం కూడా ప్రత్యేకంగా ఆర్థిక సంఘం సభ్యులకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విందు ఏర్పాటు చేస్తారు. ఆ విందు కూడా ఆర్థిక సంఘం సభ్యులు కూడా హాజరవుతారు. దాని తర్వాత కూడా వాళ్ళు ఎల్లుండి తిరుపతికి చేరుకుంటారు మధ్యాహ్నము. దాని తర్వాత కూడా అక్కడ వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దాని తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటారు. లోకల్ గా ఉండే కొన్ని కార్యక్రమాలు కూడా ఆర్థిక సంఘం సభ్యులు కూడా పాల్గొంటారు. కొన్ని అక్కడ స్థానికంగా ఉండే కొన్ని చోట్ల కూడా వాళ్ళు పర్యటించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా వాళ్ళు అక్కడ తిరుపతి నుంచి నేరుగా ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. Durga.
Right, thank you Srinivas.